హాయ్ వియర్స్, ఈరోజు మనం చేయబోతున్నాం రుచికరమైన మిర్చి మసాలా కర్రీ చేద్దాం రండి. దీనికి ముందుగా కావలసినవి దొడ్డు మిర్చి. ఈ మిర్చి మార్కెట్లో కానీ రిలయన్స్లో కానీ దొరుకుతాయి. అవి ముందుగా శుభ్రమైన నీటిలో కడిగి పక్కకు పెట్టుకోవాలి. 10 మిర్చీలకు సరిపడా మసాలా కోసం కావలసిన పదార్థాలు: నువ్వులు 50 గ్రాములు, పల్లీలు 50 గ్రాములు, ధనియాలు 25 గ్రాములు, మిర్చి 5, గసాలు 2 టీ స్పూన్లు, దాల్చిన చెక్క ఒక ముక్క, జీలకర్ర 1 టీ స్పూన్, సాజీరా హాఫ్ టీ స్పూన్, యాలకులు 2, లవంగాలు 4, జాపత్రి హాఫ్ టీ స్పూన్, జాజికాయ కొద్దిగా, పసుపు హాఫ్ టీ స్పూన్, ఎండు కొబ్బరి కొద్దిగా, అల్లం 1 అంగుళం, పసుపు చిటికెడు. ఇందులో ఎల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం రుచికరమైన మిర్చి మసాలా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ పై మూకుడు పెట్టి నువ్వులు వేయించుకుందాం. నువ్వులు చిటపటలాడేలా వేయించాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా
వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించండి. తర్వాత ఆ నువ్వులను ఒక ప్లేట్లోకి తీసుకుని తరువాత పల్లీలను మూకుడులో వేసి వేయించాలి. దూరగా వేయించుకొని పల్లీలను కూడా ప్లేటులోకి తీసుకోవాలి.
పల్లీలు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ధనియాలు, కొబ్బరి అన్నీ ఒకేసారి వేయించటం వలన మాడిపోతాయి కాబట్టి విడివిడిగా వేయించుకోవాలి.
కొబ్బరి.
ఇప్పుడు ధనియాలు, కొబ్బరి, గసాలు వేయించుకోవాలి. ఏది మాడకుండా చూసుకోవాలి. మాడితే రుచి పోతుంది.
జీడిపప్పు ఆప్షన్ వేసుకుంటే వేసుకోవచ్చు.
మాడితే
అల్లం వెల్లిపాయ
ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు, అల్లం తీసుకోవాలి. కావలసిన పదార్థాలలో నేను జీడిపప్పు చెప్పలేదు. ఒక 4 జీడిపప్పులు కూడా వేసుకోవాలి.
గరం మసాలా.
రుచిగా ఉండాలంటే 4 జీడిపప్పులు వేసుకోవాలి. తరువాత మసాలా, గరం మసాలాకు కావలసిన పదార్థాలు వేయించుకోవాలి. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, జీలకర్ర.
మిర్చి పచ్చి వేసుకో.
తరువాత మిర్చి వేయించకున్నా ఏమీ కాదు, అవి పచ్చివే వేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసి
మిక్సీ పట్టి చూపిస్తా.
ఒకేసారి ఈ పదార్థాలన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జారులో వేసుకోవాలి. మిక్సీ పట్టుకొని అది మెత్తగా అయ్యే వరకు వేసి మిక్సీ పట్టి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. తర్వాత దానిలో కావలసినంత ఉప్పు, మీకు ఆ పచ్చిమిర్చి కారం సరిపోతే పర్వాలేదు, లేకుంటే ఇంకా కారం కావాలనుకుంటే ఎండు కారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఆ మసాలా ఆ విధంగా ఉండాలి. నీళ్ళను మాత్రం పోయొద్దు దాంట్లో.
నీళ్ళు లేకుండా ఈ విధంగా రావాలి.
నీళ్ళు లేకుండా వీడియోలో చూపించిన విధంగా మసాలా ఉండాలి. మనకు మిర్చిలో నింపడానికి ఈజీగా ఉంటుంది.
నీళ్ళు వేస్తే టేస్ట్ పోతుంది, నీళ్ళు వేయకుండా.
వాటర్ వేయడం వలన టేస్ట్ పోతుంది కాబట్టి ఆ పచ్చిమిర్చి తడియే ఆ మసాలాకు ముద్దగా అయ్యేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు మిర్చిని, కడిగిన మిర్చిని మనం చాకుతో కానీ స్పూన్తో కానీ చీల్చి దానిలోని గింజలు కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే అట్లనే మనము ఆ మసాలాని నింపొచ్చు. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఆ మసాలా ముద్దని దాంట్లో నింపాలి. ఒక్కొక్కటి నింపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ నింపుకోవాలి. తర్వాత మూకుడు స్టవ్ మీద పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి కొంచెం బాగా వేడెక్కిన తర్వాత, నూనె వేడి ఎక్కిన తర్వాత దానిలో చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ జీలకర్ర, అంత ఇంగువ వేసి కొంచెం వేడి అయిన తర్వాత ఆ మిర్చీలను మూకుడులో వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అటు ఇటు అని మూత పెట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిన విధంగా మూకుట్లో అన్నీ నింపిన మిర్చిని మూకుట్లో వేసుకొని అవి కొంచెం చిటపటలాడే లాగా అయిన తర్వాత మూత పెట్టుకోవాలి. మనకు మిగిలిన ఆ మసాలా ముద్దని మిగిలితే మీద కూడా వేసుకోవచ్చు.
చాలు.
వేసి మిగలకుంటే ఏం కాదు, మిగిలితే దాని మీద వేసుకోవచ్చు. కొద్దిగా వేసుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిన విధంగా దూరగా వేయించి వాటిని తిప్పుకోవాలి.
ఇంకా ఉంది గంట.
తిప్పి మళ్ళీ మూత పెట్టాలి. ఇప్పుడు మూత తీసి చూడాలి. మిర్చి మనకి మంచిగా వేగిపోయింది. మసాలా కూడా దూరగా వేగి మంచిగా మసాలా దూరగా వేగింది. వీడియోలో చూపించిన విధంగా మిర్చి ఆ విధంగా వేగాలి. అప్పుడు మనకు మిర్చి మసాలా కర్రీ అయింది అని గుర్తు. మళ్ళీ ఒకసారి మూత పెట్టి కొంచెం వేగిన తర్వాత మనము ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని ఇంత కొత్తిమీర మనము దాని మీద వేసుకొని అప్పుడు మనకి రుచికరమైన మిర్చి మసాలా కర్రీ తయారు అయింది. ఇప్పుడు మనము కొత్తిమీరతో గార్నిష్ చేసి వడ్డించుకోవడమే. ఇప్పుడు మనము టేస్ట్ చూద్దాం. మిర్చి మసాలా కర్రీ టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్స్ బాక్స్లో చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ని మంచిగా రానట్టుంది.